Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా ధరలు అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే స్టాక్ అయితే నిన్నటికంటే భారీగా తగ్గింది. నిన్న 70,000 వరకు క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 36,000, 37,000 క్రేట్లు మాత్రమే రావడం జరిగింది. నిన్నటికంటే పోల్చుంటే 0.5% దిగుమతి తగ్గింది అనంతపురంలో. ఇక ధరలు చూసుకుంటే 430 రూపాయలు సూపర్ టాప్, 410, 420 కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 400 వరకు అయితే నడిచింది. క్వాలిటీలు బాగుంటే నెంబర్ వన్ ఐటలు అన్నీ 300 నుంచి 400 వరకు అయితే నడిచాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ 100 రూపాయల నుంచి 300 లోపలైతే పలకడం జరిగింది. అనంతపురం 430 rupees top rate, average market 200 rupees to 400 rupees. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో ఫస్ట్ యాక్షన్లో 300 రూపాయలు, 320 రూపాయలు సూపర్ టాప్. ఇక లాస్ట్కి వచ్చేసరికి 350 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక యావరేజ్గా కలికిరి 150 రూపాయల నుంచి 300 వరకు అయితే నడిచింది. 150 rupees to 300 rupees Kalikiri average rate, 320 rupees to 350 rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.